Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపించేసేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త వాళ్ళకైతే పింఛన్ ఇస్తాం, అలానే పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదు. చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వలేదు అనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరెవరికి ఇస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛనుగా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే ఇవ్వబోతున్న కొత్త పింఛను. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఈ పూర్ణ ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే పూర్తి చేశారు. ఆ సర్వే సంబంధించిన నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులు అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. చేయూత పథకం కింద వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున మొత్తం అయితే శుభారం చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఇంకా అక్టోబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నెల నుంచి చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి ఇంకా ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారంట. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. రేపటి నుంచి మనకైతే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.